Welcome to our channel. ఫిబ్రవరి ఇరవై నాలుగున విజయ ఏకాదశి పూజ సకల కార్యాలకు ఎంతో విజయమని చెప్తూ ఉన్నారు. మాఘ బహుళ ఏకాదశి వస్తుంది ఇరవై నాలుగో తేదీన. ఆ రోజున విష్ణువుని పూజిస్తే సకల శుభాలు చేకూరుతాయి. మాఘ బహుళ ఏకాదశి విజయ ఏకాదశి లేదా సకల కార్య ఏకాదశి అంటారు. ఈరోజు ఏ పని చేస్తే విజయం సాధిస్తుందని చెప్తారు. విజయ ఏకాదశి రోజు ఫిబ్రవరి ఇరవై నాలుగు రోజు పాటించాల్సిన నియమాలేంటి, ఎలా పూజ చేయాలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఏకాదశి తిథి తిథి శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైంది. ముఖ్యంగా ఏకాదశి రోజున ఉపవాసం చేస్తే పుణ్యం వస్తుందట. అంతేకాకుండా తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తుడిచిపెట్టుకుపోతాయని పండితులు చెప్తారు. అందుకే ఏకాదశిని అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. మాఘబహుళ ఏకాదశి విజయ ఏకాదశి లేదా సకల కార్య ఏకాదశి అంటారు. ఈ సంవత్సరం విజయ ఏకాదశి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీన వచ్చింది. అయితే వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా విజయాన్ని అందుకోవాలంటే విష్ణుమూర్తిని ప్రత్యేకంగా పూజించాలని పండితులు చెప్తూ ఉన్నారు. మాఘమాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశి తిథికి సకల కార్యసిద్ధి ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి అంటే మనం ఏమి ఆచరించినా, ఏ కోరికలు కోరుకున్నా వెంటనే సఫలమవుతాయట. పూజా విధానం ఇదే. బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి. ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలాగే స్నానం ఆచరించి పూజ గదిని అలంకరించుకోవాలి. లక్ష్మీనారాయణ ఫోటోకు గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. ఒకవేళ లక్ష్మీనారాయణ ఫోటో లేకపోతే రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి ఇలా విష్ణు సంబంధమైన ఫోటోను తీసుకుని దానికి గంధం, కుంకుమ పెట్టుకోవాలి. ఫోటో ఎదురుగా వెండి ప్రమిద పెట్టి అందులో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి మూడు ఒత్తులు విడివిడిగా దీపం వెలిగించాలి. విష్ణుమూర్తికి ఇష్టమైన పూలతో పూజించాలి. అంటే తెల్లగన్నేరు, నందివర్ధనం, తుమ్మి పూలు, జాజిపూలు వీటిలో ఏ పూలైనా సరే స్వామివారికి పెట్టొచ్చు. పూలతో పూజించేటప్పుడు ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే రెండు మంత్రాలతో ఏదైనా ఒక మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుతూ పూలతో పూజించాలి. ఆ తర్వాత తీపి పదార్థాలను నైవేద్యంగా పెట్టి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. ఏదైనా విష్ణు సంబంధమైన రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాలి. ఆ తర్వాత ప్రదక్షిణ చేయాలి. ప్రదక్షిణ సరిసంఖ్యలో చేయాలి. దేవాలయంలో ధ్వజస్తంభం వద్ద దీపం వెలిగించాలి. ఈ దీపం గరుడ ధ్వజ దీపం అని అంటారు. ఏకాదశి రోజు ఉపవాస దీక్ష పాటించాలి. పాలు, పండ్లు తీసుకోవచ్చు. రోజంతా పండ్లు తినాలి. రాత్రి మేలుకుని జాగారం చేయాలి. నిరుపేదలకు దానం చేయండి. పేదలకు ఆహారం అందించండి. భగవన్ నామస్మరణతో గడపాలి. ఎవరిని దూషించకూడదు. ద్వాదశి రోజు పూజ చేసి అనంతరము సాత్విక ఆహారం తినాలి. ఆ తర్వాత దేవాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం వద్ద మట్టి ప్రమిదతో ఉంచి అందులో నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులను విడివిడిగా వేసి దీపం పెట్టాలి. ఉపవాసం రోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి. దేవాలయంలో ముగ్గులు వేయడం, ఆలయాన్ని చీపురుతో శుభ్రం చేయడం, ప్రసాదాలు మం పంచిపెట్టడం వంటివి చేస్తే ఇంకా మంచిదని చెప్తారు. పవిత్రమైన ఏకాదశి రోజు నారాయణ పూజించి భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని ఆచరించాలి. శ్రీకృష్ణ భగవాన్ని విజయ ఏకాదశి మహత్యాన్ని పాండవుల్లో అగ్రజుడైన ధర్మరాజుకు చెప్పినట్లు శాస్త్రాలు చెప్తున్నాయి. ఎవరైతే విజయ ఏకాదశికి నిజమైన భక్తితో ఆచరిస్తారో వారు శ్రీ మహావిష్ణువుకు ప్రీతిపాత్రులవుతారు. ఆచారాల ప్రకారం విజయ ఏకాదశి ఉపవాసం పాటించే భక్తులు మరణాంతరం విష్ణులోకం కంటే వైకుంఠధామం పొందుతారు. విజయ ఏకాదశి రోజు నిష్ఠతో భక్తితో ఉపవాసం ఉండటం వల్ల జీవితంలో ప్రతి పనిలోనూ విజయం వరిస్తుంది. అలాగే ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువు భజనలు, కీర్తనలు పఠించడము, దాన ధర్మాలు చేయటం ద్వారా సకల సంతోషాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.